నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Varma Telugu vlogs. మనం ఈ వీడియోలో గోత్రనామాల గురించి తెలుసుకుందాం. మనం ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, చిన్న చిన్న గుడులకు వెళ్ళినప్పుడు మొదటిగా మనల్ని అడిగేది ఈ గోత్రనామాలే. ఈ గోత్రనామాలను బట్టే మనకి మన కుటుంబ సభ్యులకి అర్చన కానీ అభిషేకాలు కానీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన సనాతన ధర్మం నుంచి సంస్కృతి సాంప్రదాయాల పరంగా మన పెద్దలు ఒక వివాహాన్ని జరపాలంటే వారి వారి ఈ గోత్రనామాలను బట్టే ఒక వివాహాన్ని చేయడం జరుగుతుంది. అసలు గోత్రం అంటే ఏమిటి? గోత్రం ఎలా పుట్టింది? గోత్రం అనగా ఒక మనిషి రూపానికి జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనుషుడి తాలూకా వంశాన్ని వృద్ధిపరిచేది మాత్రం పురుషుడే. కాబట్టి గోత్రం మూల పురుషుడి బట్టి ఆధారపడి ఉంటుంది. సంస్కృతి ఆధారంగా గోత్రం అనగా గో అంటే గోవు, గురుడు, భూమి, వేదం అని అర్థములు. అప్పట్లో ఎక్కువగా వ్యవసాయము, ప్రతి ఇంటికి ఆవులు ఎక్కువ ఉండేవి. ఈ ఆవులను తోలుకునేటప్పుడు ఆ వ్యక్తుల యొక్క తాత ముత్తాతలను గుర్తుంచుటకు నల్లావుల వారని, కపిల గోవు వారని, తెల్లావుల వారని మూల పేర్లను కలిగి ఉండేవారు. ఇలా ముత్తాతల సంతతి ద్వారా కొంతమంది గోత్రనామాలను పిలుచుకుంటే, మరికొందరు ఏ గురువు వద్ద విద్యను అభ్యసిస్తే ఆ గురువు పేరును, అంటే వశిష్ఠ, భరద్వాజ, వాల్మీకి అని గురువు పేరును గొప్పగా చెప్పుకునేవారు. తాము ఆ గురువుకు సంబంధించిన వారుమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులను కల్పిస్తారని వారి పేరే తమ గోత్రమని చెప్పుకునేవారు. ఈ గోత్రములనేవి ఒకే మూల పురుషుడికి పుట్టిన పిల్లల మధ్య వివాహ సంబంధములు ఉండరాదని, వేరే గోత్రికుల మధ్య వివాహమును జరుపుటకు మంచిదని గోత్రములు అందుకు ఉపకరిస్తాయని ప్రాముఖ్యతను గుర్తించి అన్ని కులాల వారు ఈ గోత్రములను ఏర్పరచుకున్నారు. వారి వారి తాత తండ్రి చేసిన పని, వాడిన పనిముట్లు కూడా గోత్రముల పేర్లుగా నిర్ణయించబడ్డాయి. కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే, మరికొన్ని గోత్రాలు వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద ఏర్పడ్డాయి. వీరు ఉపయోగించిన ఆయుధాలు, వాహనముల పేర్ల మీద కూడా కొంతమంది ఈ గోత్రనామాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఈ గోత్రాలు అనేవి అనేకము, కొన్ని శిష్యపరంగాను కొన్ని పుత్ర పరంపరంగాను వచ్చినవి. ఈ గోత్రనామాలు అనేవి ఎన్ని అనేది లెక్క పెట్టుట అసాధ్యము. ధర్మంగా ఉందాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.